పాయకరావుపేటకి రావడం ఈ జనసేన పార్టీ ఈ సమావేశానికి నమస్కారం తెలియజేస్తాను.
12వ ఆవిర్భావ దినోత్సవంగా రేపు మార్చి 14వ తారీఖున పిఠాపురంలో జరుగుతుంది. ఆ కార్యక్రమం గురించి రేపు 9వ తారీఖున మన 21 జనసేన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ గారు తప్ప 20 ఎమ్మెల్యేలు గారు పాయకరావుపేట నియోజకవర్గం వస్తున్నారు. మన రఘుపతి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టాం. ఆ రోజు 20 మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి తరలి వచ్చి రేపు 14వ తారీఖున జరగబోయే ఈ ఆవిర్భావ సభకి ఎలా వెళ్ళాలో ఏంటి అది దిశానిర్దేశం చేస్తారు. ఆ కార్యక్రమానికి మనం అందరూ కూడా నలుగురు మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు కలిపి అందరూ కూడా సమన్వయంగా పాటించి భారీ జన సమీకరణ ఈ ఎమ్మెల్యేలకి స్వాగతం చెప్పడానికి మనందరూ కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ సభని 14వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి సభకి మనం చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఎలాగ జనం వస్తారు ఆయన సభకి. మన 20 మంది జనసేన ఎమ్మెల్యేలు మన పాయకరావుపేట నియోజకవర్గానికి మన కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు కాబట్టి మనందరం కూడా వాళ్ళకి అత్యంత భారీగా స్వాగతం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సభకు ఏవైతే కార్యక్రమాలు చేసుకోవాలనేది ఈ నెల 9వ తారీఖున జనసేన పార్టీలో గెలిచిన 20 మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతం పలకాలి. మన పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ నుంచి జనసేన నాయకులందరూ కూడా భారీ ఎత్తున ఆయనకి స్వాగతం పలకాలి. బుజ్జి గారి ఆధ్వర్యంలో ఆ ఎమ్మెల్యే అందరికీ స్వాగతం పలికి ఏ విధంగా అయితే 14వ తారీఖుని ఎంత జాగ్రత్తలు తీసుకుని ఎంత ఎలా అయితే వెళ్ళాలో, ఎవరు వెళ్ళినా కూడా చాలా సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా తిరిగి రండి, ముఖ్యంగా అది చాలా జాగ్రత్తగా వెళ్ళి రండి. ఎందుకంటే ఎవరికి ఏమైనా కూడా అందరూ ఇబ్బంది బాధపడతారు. కనుక అందరూ జాగ్రత్తలు తీసుకుని 14వ తారీఖున సభను విజయవంతం
14వ తారీఖున పిఠాపురంలో జరుగు జనసేన ఆవిర్భావ దినోత్సవానికి మరి మన పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఎక్కువ జనం మోబిలైజ్ అయ్యి వెళ్ళాలని, గడ్డబుజ్జి గారి ఆధ్వర్యంలో అందరూ వెళ్ళాలని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే రేపు 9వ తారీఖున 20 మంది జనసేన ఎమ్మెల్యేలు మన పాయకరావుపేట రఘుపతి ఉంది కదండి, రఘుపతి కన్వెన్షన్ హాల్లో మీటింగ్ కండక్ట్ చేశారు బుజ్జి గారి ఆధ్వర్యంలో. ఆ మీటింగ్ కూడా నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి జన సైనికులు తరలి వచ్చి ఆ మీటింగ్ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.